భారతీయ జనతా పార్టీ కూటమిలో భాగస్వామ్యం కదా తెలుగుదేశం పార్టీ జనసేన ఇద్దరు కూడా ఆ స భావజాలంలో కూడా అదే విధమైనటువంటి సపోర్ట్ చేసేటటువంటి అంశాలు కొన్నిట్లలో జరుగుతోంది. మరొక వైపున మోడీని వ్యతిరేకించేటటువంటి వాళ్ళకి సంబంధించిన కొన్ని సైద్ధాంతిక అంశాలలో కూడా మొదటిసారి ఇప్పుడు ఒక సపోర్ట్ ఆంధ్ర నుంచి వస్తుంది. మొన్ననే పవన్ కళ్యాణ్ జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భాన్ని పురస్కరించుకుని స్టాలిన్ మీద తీవ్రమైన వ్యాఖ్యలు డైరెక్ట్గా కాకుండా చేసుకొచ్చారు. ఎన్ని భాషలైనా మాట్లాడకుండా తప్పే ఉంది, ఏం తమిళం వాళ్ళు తీసుకెళ్ళి హిందీ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవట్లేదు, లేకపోతే పనిచేసేవాళ్ళు హిందీ వాళ్ళు కావాలి, మన దగ్గరకు వచ్చేటప్పటికి ఈ విధంగా మాట్లాడతాం అలాంటిది ఘాటుగా వ్యాఖ్యానిస్తే వాళ్ళ అసెంబ్లీలో రెండు వేల నలభై ఏడు విజన్ గురించి చర్చ పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు అదే తరహా స్టేట్మెంట్ ఇచ్చుకుంటూ వచ్చారు. తను భాషలు ఎన్ని భాషలైనా నేర్చుకోవాలి, ఉపాధి అవకాశాలు పొందాలి అంటే భాషలు ఎక్కువగా నేర్చుకుంటేనే సాధ్యమవుతుంది, దీని మీద రాజకీయాలు చేయకూడదు, భాషకి.